శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో శ్రీరాముడు వచ్చాడు సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో బతుకమ్మ లాడంగ వయ్యాలో తన భర్త నిడలో ఉయ్యాలో నిత్య సుమంగళిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో బతుకమ్మ లాడంగ ఉయ్యాలో తన భర్త నిడలు ఉయ్యాలో నిత్య సుమంగళిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో తన తల్లి పిలిచింది బుయ్యాలో పూలెన్నో తెమ్మంది ఉయ్యాలో తోటి వారందరితో ఉయ్యాలో చిరునవ్వు చిందించి ఉయ్యాలో తన తల్లి పిలిచింది ఉయ్యాలో పూలెన్నో తెమ్మంది ఉయ్యాలో తోటి వారందరితో ఉయ్యాలో చిరునవ్వు చిందించి ఉయ్యాలో శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో బంగారు నగలెట్టి వుయ్యా బయలుదేరా మంది ఉయ్యా బతుకమ్మ ఆడంగ ఉయ్యా రాములోరి గుళ్ళో ఉయ్యాలో బంగారు నగలెట్టి ఉయ్యాలో బయలుదేరా మంది ఉయ్యాలో బతుకమ్మ ఆడంగ ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో తోబుట్టువులంతా కలిసి ఉయ్యాలో బతుకమ్మ పేర్చిరి ఉయ్యాలో చెమ్మ చెక్క ఉయ్యాలో అమ్మవారి గుళ్ళ ఉయ్యాలో తోబుట్టువులంతా కలిసి ఉయ్యాలో బతుకమ్మ పేర్చిరి ఉయ్యాలో చెమ్మ చెక్కలాడంగా ఉయ్యాలో అమ్మవారి గుళ్ళ ఉయ్యాలో శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో